హాయ్ అండి, మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. అదే బ్లౌజ్ కలెక్షన్ అనమాట. ఇప్పటివరకు నేను meeshoలో పర్చేస్ చేసిన బ్లౌజెస్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను చూపించే అన్నీ కూడాను క్వాలిటీ అండ్ క్వాంటిటీ బాగుండే నేను మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదనమాట. ఇప్పుడైతే నేను మంచి బ్లౌజ్ కలెక్షన్ చూపిస్తాను. చాలా అంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, ఫ్యాషన్ బ్లౌజెస్ ఉన్నాయి, అండ్ డిజైనర్ బ్లౌజెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. టోటల్ ఓవరాల్ లుక్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఫస్ట్ అయితే కనుక మంచి డిజైనర్ బ్లౌజ్ చూపిస్తాను మీకు. స్లీవ్లెస్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. క్రాప్ టాప్స్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ట్రెండ్ అంతా చేంజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఎటువంటి బ్లౌజ్ వేసుకున్నా మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కాకపోతే మన కంఫర్ట్ మనం చూసుకోవాలి కాబట్టి ఇలాంటి బ్లౌజెస్ తీసుకొని మనం మంచి ప్లెయిన్ శారీ పేరప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అలాగే క్రాప్ టాప్స్ మీద క్రాప్ టాప్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే మనకి సైడ్ జిప్స్ ఇచ్చారనమాట. మనం బ్యాక్ ఫ్రంట్ ఓపెన్ అయితే లేదు, ఓన్లీ సైడ్ జిప్ ఉంది మనకి. కాకపోతే మనం పైనుంచి వేసుకోవాలన్నమాట ఈ బ్లౌజ్ అనేది. మీకు అది పైనుంచి వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకి లోపల కప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇష్టం ఉంటే ఇది ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు, నో ప్రాబ్లం అనేది. కాకపోతే ఏంటంటే స్లీవ్లెస్ ఇష్టం లేని వాళ్ళు ఇది తీసుకోవాల్సిన అవసరం లేదు. స్లీవ్లెస్ ఇష్టం ఉన్న వాళ్ళు అయితే తీసుకోండి, బాగుంది బ్లౌజ్ అయితే. నేనైతే టూ ఫార్టీ రేంజ్లో అట్లా తీసుకున్నాను. ప్రజెంట్ దీని కాస్ట్ ఎంత ఉంది ఏంటో చూడలేదు, చూసి నేను మీకు లింక్ అయితే నేను పంపిస్తాను, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవైతే ప్లెయిన్ శారీస్ మీదకి చాలా అంటే చాలా బాగుంటాయండి. మంచి ప్లెయిన్ శారీ పేరప్ చేసుకుని దానికి ఇలాంటి బ్లౌజ్ వేసుకుంటే కనుక సూపర్ అంటే సూపర్ ఉంటుంది లుక్, అఫీషియల్ లుక్ వచ్చేస్తుంది అనమాట మనకి. కాకపోతే మీరు బయటకి వేసుకెళ్ళే ఫెసిలిటీ మీకు కంఫర్ట్ ఉంటే కనుక వేసుకుని వెళ్ళొచ్చు, లేదనుకోండి ఏదైనా పార్టీలు కానీ ఫంక్షన్స్ కానీ లోకల్లో కాక లోకల్లో ఏదైనా ఉంటే వేసుకోవచ్చు అనమాట. బయటకైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీ సజెషన్స్ అనమాట అవన్నీ. కాకపోతే ఇట్లా మంచి ప్లా ప్లెయిన్ శారీస్ ఇలా పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్ డిజైన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్కి స్లీవ్లెస్ అని తెలియకుండా ఉండటానికి ఇది అనమాట. మనకి ఒక సైడే కదా మనకు కనిపించేది, ఒక సైడ్ అలా కవరప్ అయి ఉంటుంది కాబట్టి నెక్స్ట్ మనకి రైట్ సైడే కాబట్టి మీరు అడ్జస్ట్ చేసుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ అయితే చూపించేస్తాను, చూసేయండి. మీకు అది నచ్చితే దాని లింక్ అయితే కామెంట్ సెక్షన్లో ఇచ్చా, అదే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ అనమాట. ఇది ఇది మంచి కలెక్షన్ అని చెప్పొచ్చండి. ఇవి కూడా డిజైనర్ బ్లౌజ్ టైప్లోనే ఉంటాయి మనకి. కొంచెం నాకు అప్పుడు ఎవరో వచ్చినట్టు కొంచెం డిస్టర్బెన్స్ అయ్యాను, జస్ట్ అంతే, ఏం లేదు. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ మాత్రం ఇది ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ అనమాట. బ్యాక్ ఓపెన్ ఉంది ఈ బ్లౌజెస్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మనకి థ్రెడ్స్ కూడా ఇచ్చారు కట్టుకోవడానికి బ్యాక్. మనకి అలా కట్టుకొని మనం బ్లౌజ్ వేసుకుంటే మనకి అది రౌండ్ షేప్లో ఉంటుంది, డిజైన్ వేర్లా ఉంటుంది అనమాట. బాగుంది, షేప్ అయ్యి బాగున్నాయి. దీనికి కూడా కప్స్ అవైలబుల్లో ఉన్నాయన్నమాట.
ఒకవేళ ఉంచుకుంటే మీ ఇష్టం, లేకపోతే తీసేస్తే మీ ఇష్టం అనమాట. స్లీవ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. మంచి కలెక్షన్ అనమాట ఇది కూడాను. ఇది కూడా టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో తీసుకున్నానండి. నేను ఇంకో బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లాక్ తీసుకున్నాను. బ్లాక్ మీద కొంచెం మనకి గోల్డ్ కలర్ బుటీస్ టైప్లో వచ్చినాయి అనమాట, ఫ్లవర్స్ లాగా. స్లీవ్స్ అయితే చాలా బాగున్నాయని చెప్పేసి నేను తీసుకున్నాను అనమాట. దీన్ని స్లీవ్స్ స్లీవ్స్ వైజ్గా తీసుకుని ఇది బ్యాక్ ఓపెన్ అనమాట. దీనికి కూడా ప్యాడెడ్ ఉంటాయి అనమాట. కాకపోతే ఏంటంటే మన ఇష్టం, అది ముంచుకుంటూ ఉంచుకో, తీసేస్తే తీసేయచ్చు, అది మీ ఇష్టం. బ్లౌజ్ మాత్రానికి నేను వన్ ఇయర్ నుంచి వాడుతున్నానండి బ్లౌజ్, ఎటువంటి ప్రాబ్లం లేదు. వాష్ చేసినప్పుడు కూడా ఎటువంటి క్లాత్ చేంజింగ్ కానీ షింక్ అవ్వడం కానీ, నెక్స్ట్ వచ్చేసి అదే కొంచెం అదలాంటి అంటే దాన్ని ఏమంటారంటే గుర్తు రావట్లేదు కానీ పోగులు పోగులు రావటం అట్లాంటివి ఏమి లేవు అనమాట. బ్లౌజెస్ నేను వాడిన బ్లౌజెస్ అన్నీ కూడాను బాగుంటాయి. నేను మనం వెతికి వెతికి కొంటాను కదా, రీజనబుల్ ప్రైస్ అండ్ నెక్స్ట్ మంచి క్వాలిటీ అండ్ క్వాంటిటీ చూసి. అలాగే ఇది కూడా బాగుంటుంది అనమాట. దీనికి కూడా బ్లా బ్యాక్ సైడు థ్రెడ్స్ ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రౌండ్ షేప్ వచ్చిందనమాట. ఇది కూడా గ్రీన్కి దీనికి కొంచెం డిఫరెన్స్ ఏంటంటే కొంచెం నెక్ వైజ్గా వచ్చేటప్పటికి అది ఇది కొంచెం ఒకేలా ఉన్నట్టు ఉంటాయి. కాకపోతే ఏంటంటే దీనికి బ్యాక్ సైడ్ అటువంటి డిజైన్ లేదనమాట. ఇది దేని షేప్ దానిదే అనుకోండి, చాలా బాగుంటాయి. ఇలాంటి బ్లౌజెస్ తీసుకునేటప్పుడు నేను చెప్తున్నా మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి. మీకు ఒకవేళ లూజ్ అయినా సరే మీరు దాన్ని సరి చేయించుకోవచ్చు. ఇలాంటి మంచి బ్లౌజ్ పేరప్ చేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. అందుకంటే దానికి మంచి జరీ గోల్డెన్ జరీ అంచు ఉంది కాబట్టి మనకి ఇది కూడా కొంచెం గోల్డెన్ బుటీస్ టైప్లో ఉన్నవి కాబట్టి బ్లౌజ్ దానికి దీనికి మ్యాచ్ అవుతుంది అనమాట. చాలా బాగుంది నాకైతే. నేను అలా పేరప్ చేసుకుంటాను అనమాట బ్లౌజెస్ బ్లౌజెస్ అండ్ నెక్స్ట్ వచ్చే శారీస్ అట్లా పేరప్ చేసుకుంటే బాగుంటాయి, లుక్ బాగుంటుందని చెప్పేసి నేను అట్లా చేసుకుంటానండి. కలర్ కాంబినేషన్ అయినా లుక్ అయినా బాగుంటుంది. దీని మీదకి ఆరెంజ్ కలర్ మీదకి బ్లాక్ అయినా బాగుంటుంది, బ్లూ అయినా బాగుంటుంది, ఏదైనా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను అట్లా పేరప్ చేసుకుంటాను. చాలా బాగున్నాయి ఇలా ఈ బ్లౌజ్ నేను వాడతా, వన్ ఇయర్ నుంచి వాడుతున్నా, ఎటువంటి ప్రాబ్లం లేదండి. వాష్ చేసినప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఇవన్నీ కూడా హ్యాండ్ వాష్ చేసుకుంటే బాగుంటుంది, మిషన్లో అలాంటి వాటిలో వేసుకోకుండా. ఎందుకంటే ఎందుకు తిప్పలు పడతాం మనం, హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోద్ది, ఎటువంటి ప్రాబ్లం అయితే రాదండి.
మిషన్.
ఇదైతే చాలా బాగుంది, అఫీషియల్ లుక్ కూడా వస్తుంది మనకి. దేని మీద పేరప్ చేసుకోవాలనుకుంటే అలాంటి మంచి శారీ తీసుకుని పేరప్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ చూపిస్తాను మీతో షేర్ చేసుకుంటా. ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకున్నాను మొన్న శారీస్ వీడియో పెట్టినప్పుడు. ఇది కూడా బ్యాక్ ఓపెన్ అనమాట. ఇది చాలా బాగుంటుంది, కొంచెం మగ్గం వర్క్ టైప్లో ఉంటుంది అనమాట. ఇది పోయినసారి మరీ అంత డీప్గా చూపించలేదని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది కూడా టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంది, ప్రజెంట్ టూ ట్వంటీ అట్లా ఉన్నట్టుంది. చాలా బాగుందండి, మంచి ప్రైస్లో మంచి క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఉన్న బ్లౌజ్ అనమాట ఇది.
ఎందుకంటే మనం అతి తక్కువ రేట్లో ఎక్కువ పెట్టుకున్నట్టు ఉంటాయి అన్నమాట బ్లౌజెస్ అన్నీ కూడా. నేను తీసుకునేవన్నీ అలాగే ఉంటాయి. కొంచెం అలాంటివి సెలెక్ట్ చేసుకుంటాను. ఏదైనా ఒక ప్రోడక్ట్ సెలెక్ట్ చేసేటప్పుడు one week ten days time తీసుకొని వాటి గురించి ఎంక్వైరీ చేసి క్వాలిటీ క్వాంటిటీ చెక్ చేసి అప్పుడు తీసుకుంటాను. మొత్తం అంతా రివ్యూస్ అవన్నీ చెక్ చేసి అనమాట. ఏదైనా అప్పుడు అప్పటికప్పుడు వెంటనే కొనను. ఆల్రెడీ నేను వేసుకున్న ఫ్రాక్ ఉంది కదా, అది కూడా meeshoలో తీసుకున్నా. అది త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు కూడా అట్లాగే ఉంటుంది అది. కొంచెం మనం వాష్ చేసుకునే విధానంలో కూడా ఉంటాయండి బట్టలు అనేవి. పోకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా మనకి మెయింటెనెన్స్ అనేది ఉండాలి బట్టలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి నడుము కూడా ఇలాంటి ఫ్లవర్స్ కింద వర్క్ ఇచ్చారనమాట. దానివల్ల మనకి లూజ్గా అనిపించడం అలాంటివి ఏమి ఉండదు అనమాట. నేను కొంచెం సైజ్ ఎక్కువే తీసుకుంటానండి. నాకు కొంచెం టూ ఇంచెస్ ఎక్కువే తీసుకొని నేను తర్వాత మనకి టైట్ అయ్యే లూజ్ అయితే టైట్ వేయించుకుంటాను. లేకపోతే టైట్గా ఉంటే వడదీయించుకుంటా ఉండదు, కానీ <laughs> లూజ్గా ఉంటే కనుక టైట్ వేయించుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఈ బ్లౌజ్ కూడా మనం చూపించిందే మీకు. ఇది కూడా చాలా మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. దీనికైతే బాగా ఎక్కువ వర్క్, హెవీ వర్క్ ఉంటుంది. ఇది మరీ అంత ఎక్కువ పెట్టాం కొనలేదండి, టూ ఎయిటీ రూపీస్ అట్లా ఉందన్నమాట. ఇది కాస్ట్ మరీ అంత ఎక్కువ పెట్టుకొని నేను, ఎందుకంటే నాకు రీజనబుల్ ప్రైస్లో కావాలి, క్వాంటిటీ బాగుండాలి, క్వాలిటీ బాగుండాలి. అలా చూసి చూసి చెక్ చేసి నేను తీసుకుంటాను అనమాట. ఆల్రెడీ మీకు తెలిసే ఉండొచ్చు మేబీ నా విషయం. మంచి కలెక్షన్ అయితే సెలెక్ట్ చేసుకుంటాను. మంచి స్టోన్స్ అయితే అక్కడక్కడ అంటించారనమాట. మనం వాష్ చేసినప్పుడు అవి బండకేసి బాధే ఐటమ్స్ కాదు, ఓన్లీ చేత్తో చక్కగా ఉతుక్కోండి, ఓకేనా. మనం ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్నామంటే కనుక దానికి సంబంధించి మనం కూడా కేరింగ్ తీసుకోవాలన్నమాట. అప్పుడే ఎక్కువ రోజులు ఉంటాయి అవి, లేకపోతే పోతాయి అనమాట. ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు నాకు, చిరిగిపోవటం లేకపోతే పోగులు రావటం, నెక్స్ట్ వచ్చేసి వాషింగ్లో కలర్ చేంజ్ అవ్వటం, అట్లాంటి ఎటువంటి ప్రాబ్లం అయితే నాకు ఏమి రాలేదండి. నేనైతే దీన్ని ఒక వన్ ఇయర్ నుంచి వాడుతున్నాను, ఎటువంటి ప్రాబ్లం రాలేదు నాకు, బాగుంది దీని క్వాలిటీ. అండ్ నెక్స్ట్ మీ అందరికి నచ్చితే కనుక వీటి లింక్స్ అయితే నేను ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరైతే చూసేయండి. అండ్ ఇలాంటి బ్లౌజెస్ తీసుకుంటే మనకి ఏ శారీస్ మీదకైనా మ్యాచ్ అవుతాయి అనమాట. నేనైతే ఇలా ఈ శారీ మీదకి పేరప్ చేసుకున్నా, ఎలా ఉందో ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్లో మోషన్లో తీసిన వీడియో కాబట్టి అలా ఉంది, ఏం కాదు. అండ్ నెక్స్ట్ ఇలాగ నేను పేరప్ చేసుకుంటూ ఉంటాను అనమాట బ్లౌజెస్కి. నేను డిఫరెంట్గానే ఉండే లుక్ చూసుకుంటానండి. ఒకవేళ ఇవి నచ్చితే కనుక మీరు డిస్క్రిప్షన్లో ట్రై చేయండి, తీసుకో.